Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఎవరికైతే పెళ్ళి కాకుండా ఉండే అబ్బాయిలు ఉంటారో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏ విధంగా అంటే కనుక కొంతమంది అబ్బాయిలు ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటారు, బట్ ఆ అమ్మాయి మాత్రం తిరిగి లవ్ చేయదు, ఇష్టపడదు. అలాంటప్పుడు ఈ అబ్బాయి ఏంటంటే మమ్మల్ని ఎందుకు ఇష్టపడట్లేదు, అసలు అమ్మాయిల్ని పడేయాలంటే మేము ఏం చేయాలి, అసలు అమ్మాయిలు మమ్మల్ని ఇష్టపడాలంటే మాలో ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అనేసి చాలామంది తలలు పట్టుకుంటూ ఉంటారు కదా. సో అటువంటి వారికి ఈ వీడియో నిజంగానే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు వీడియోలో నేను ఏం చెప్తానంటే ఈ కొన్ని లక్షణాలు కనుక మీలో ఉంటే అమ్మాయిలు ఈజీగా మిమ్మల్ని ఇష్టపడతారు, అలాగే ఇష్టపడడమే కాకుండా పెళ్ళి కూడా చేసుకుంటారు. ఆ లక్షణాలు ఇంతకీ ఏంటి అనేది ఈరోజు టాపిక్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో పైన కనుక మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే వీడియోలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా అలాగే వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ వస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి.
శ్రీ కేరళ దుర్గాంబిక జ్యోతిష భవనం, పండిత్ కిషోర్ శర్మ, ఇండియన్ ఫేమస్ వశీకరణ స్పెషలిస్ట్. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three. మీకు ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య కలహాలున్నా, వశీకరణం, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు, అన్నదమ్ముల గొడవలు, అన్ని సమస్యల నుండి కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చూపబడును. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలైనా పరిహారం చేయబడును. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three.
So ఇప్పుడు ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడాలన్నా, ఇష్టపడిన అమ్మాయి తిరిగి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఉండాల్సిన నెంబర్ వన్ క్వాలిటీ ఏంటంటే నమ్మకం అనమాట. నమ్మకం అంటే మీకు ఆ అమ్మాయి పైన ఉండే నమ్మకం కాదండి, మీరు ఏదైనా సరే సాధించగలరు అనే ఒక నమ్మకం ఆ అమ్మాయికి మీ పైన కలగాలన్నమాట. సో ఎందుకంటే మేము ఇష్టపడుతున్నాం, తిరిగి మేము మేము పెళ్లి చేసుకోబోతున్నాం ఈ అబ్బాయిని, ఫ్యూచర్లో తను ఏదైనా సాధించగలుగుతాడా లేదా, ఏదైనా ఒక వర్క్ చేస్తే దాంట్లో నిలదొక్కుకోగలుగుతాడా లేదా, మమ్మల్ని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకోగలుగుతాడా లేదా అనే ఒక భరోసా అనేది మీ నుంచి ఆ అమ్మాయికి కలగాలన్నమాట. అలాంటప్పుడే ఏ అమ్మాయి అయినా సరే ఈజీగా మిమ్మల్ని ఇష్టపడుతుంది, ఇష్టపడిన వ్యక్తి పెళ్ళి కూడా చేసుకుంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ మీకు ఉండాల్సిన నెక్స్ట్ క్వాలిటీ ఏంటంటే కొంతమంది చూస్తే కనుక ఎప్పుడూ సీరియస్ ఫేస్ పెట్టుకొని ఎవరితో కూడా మాట్లాడకుండా ఉంటారనమాట. సో అటువంటి అబ్బాయిల్ని ఏ అమ్మాయి కూడా అంత ఈజీగా ప్రేమించదు, ప్రేమించినా కూడా అది అక్కడి వరకే వదిలేసి వెళ్ళిపోతుందన్నమాట. సో అందుకోసమే అబ్బాయిలు ఎక్కువగా కామెడీ చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఏ అబ్బాయి అయితే ఉంటాడో అటువంటి అబ్బాయిల్ని అమ్మాయిలు ఈజీగా ఇష్టపడతారు, ఈజీగా పెళ్ళి కూడా చేసుకుంటారనమాట. I mean తొందరగా పెళ్ళి చేసుకుంటారనమాట, హ్యాండ్ ఇవ్వకుండా. నెక్స్ట్ అలాగే థర్డ్ థర్డ్ క్వాలిటీ మీలో ఉండాల్సింది ఏంటంటే మీరు అందంగా కనిపించాలి అన్నటువంటి తాపత్రయం మీకు ఉండాలన్నమాట. అంటే అందం అంటే ఇక్కడ తెల్లగా ఉండడము, నల్లగా ఉండడము, హైట్ వెయిట్ ఉన్నారా లేదా అని కాదు నేను ఇక్కడ చెప్పడం. మీరు నల్లగా ఉన్నా ఇంకా వేరే ఏ వేరే లైట్ కలర్స్ ఏమున్నా కూడా మేము అందంగా కనిపించాలి, నేను ఇష్టపడే అమ్మాయికి నేను నచ్చాలి అని ఒక తాపాత్రయంతో కొంతమంది బాగా రెడీ అవుతూ ఉంటారు. I mean కొత్త బట్టలు లేకపోయినా కూడా ఉన్న వాటిని నీట్గా పెట్టుకునేసి మంచిగా ఐరన్ చేసుకుని వేసుకుంటూ ఉంటారు చూసారా. సో అటువంటి వాళ్ళని కూడా అమ్మాయిలు ఈజీగా ఇష్టపడతారు, పెళ్ళి కూడా చేసుకుంటారనమాట. నెక్స్ట్ అలాగే కొంతమంది అబ్బాయిలు చూస్తే కనుక ఎప్పుడు ఏదో ఒక గురోగాలతో ఏడుస్తూ ఉంటారు చూసారా. సో అటువంటి వాళ్ళని అమ్మాయిలు అంత సులభంగా ఇష్టపడరు. ఒకవేళ వాళ్ళ టైం బాగాలేక ఇష్టపడినా వాళ్ళు ఖచ్చితంగా పెళ్ళి కూడా చేసుకోరనమాట. సో ఎందుకంటే ఎప్పుడు చూసినా తనకే రోగాలు వస్తూ ఉంటే ఇంక ఇంట్లో వాళ్ళని ఏం చూసుకోగలుగుతారు చెప్పండి. సో అందుకోసమే ఎవరైతే హెల్తీగా ఉంటారో, ఎవరైతే ఎటువంటి చిన్న చిన్న వ్యాధులకి లోనవ్వకుండా ఉంటారో అటువంటి వాళ్ళని తొందరగా అమ్మాయిలు ఇష్టపడతారు, అదేవిధంగా పెళ్ళి కూడా చేసుకుంటారనమాట. సో వీటన్నిటికంటే కూడా మెయిన్ మీకు ఉండాల్సింది ఏంటంటే సమయస్ఫూర్తి ఫ్రెండ్స్. సమయస్ఫూర్తి అంటాను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, దీనికి ఆన్సర్ మీరే చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి మీరు మీ గర్ల్ ఫ్రెండ్ పార్క్కి వెళ్ళారు. అక్కడ ఆల్రెడీ అంత పార్క్ మొత్తం ఫిల్ అయిపోయి ఉంది. అంటే టేబుల్ కానీ చైర్స్ కానీ బెంచ్లు కానీ ఎక్కడా ఖాళీ లేవు. మీరు ఎక్కడ కూర్చుంటారు? అప్పుడు మీరేం చేస్తారు? రొటీన్గా అందరూ అయితే కనుక సో ఇక్కడ ప్లేస్ ఖాళీ లేదు వెళ్ళిపోదాం రా అంటారనమాట. అలా కాకుండా ఎవరైతే సమయస్ఫూర్తిని ప్రదర్శించి వెనక్కి రాకుండా అక్కడే ఉండేటట్టు ప్లాన్ చేయగలుగుతారో వాళ్ళకే సమయస్ఫూర్తి ఉన్నట్టు, వాళ్ళే టాలెంట్ పర్సన్ అనమాట. సో అటువంటి వారిని ఏ అమ్మాయి కూడా అంత సులభంగా వదులుకోదనమాట. ఖచ్చితంగా లైఫ్ లాంగ్ కలిసిమెలిసి ఉండటానికే ఇష్టపడుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఏ అబ్బాయి అయితే కళ్ళు I mean కళ్ళు ఉంటాయి కదా, ఐస్, ఇవి పవర్ఫుల్గా ఉంటాయన్నమాట కొంతమందికి. అంటే చూడగానే వాళ్ళల్లో ఏదో తెలియని ఒక నమ్మకం అనేది కలుగుతుందన్నమాట, ఒక భరోసా అనేది కలుగుతుందన్నమాట. ఆ భరోసా ఎలా ఉంటుందంటే ఇతడు నన్ను తప్ప ఇంకెవరిని ఇష్టపడరు, నన్నే లైఫ్ లాంగ్ తన పార్ట్నర్గా ఉంచుకుంటాడు, కాబట్టి ఇతన్ని నేను నమ్మొచ్చు, ఎప్పటికీ నేను వదిలిపోకూడదు అనే ఒక నమ్మకాన్ని కలిగించేటట్టు కొంతమంది కళ్ళు ఉంటాయన్నమాట. సో అటువంటి కళ్ళు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు లక్కీ పర్సన్గా చెప్పొచ్చు అనమాట. సో ఎందుకంటే ఎవరైనా సరే ఒక అమ్మాయి ఈజీగా మనతో మాట్లాడి మనల్ని ప్రేమించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది కళ్ళే కదండి. సో అటువంటి కళ్ళు కనుక ఈ విధంగా ఉంటే ఏ అమ్మాయి ఇష్టపడదు చెప్పండి. సో అందుకోసమే అటువంటి కళ్ళు కనుక ఎవరికైతే ఉంటాయో వాళ్ళు అదృష్టవంతుడు అని చెప్తారనమాట. సో ఇవన్నీ క్వాలిటీస్ ఉండే అబ్బాయి దొరకాలి, ఉండాలి అంటే కొంచెం కష్టం. బట్ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇన్ని క్వాలిటీస్ కనుక మీలో ఉంటే, ఇలాంటి క్వాలిటీస్ కనుక మీలో ఉంటే తప్పకుండా అమ్మాయిలు ఇష్టపడతారు, మిమ్మల్ని ఎప్పటికీ వదలరు అనేసి. కాబట్టి వీటిని ఇప్పటి నుంచైనా సరే మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇవన్నీ ఉన్నా కూడా అతిగా దానాలు చేసే అలవాటు ఎవరికైనా ఉంటే వాటిని మానుకోండి. ఎందుకంటే అతిగా దానం చేసే అబ్బాయిల్ని అమ్మాయిలు అసలు ఇష్టపడరు అనమాట.
ఎందుకంటే వీళ్ళు దానాలు చేసి చేసి లాస్ట్కి వీళ్ళే అడుక్కుతినే పరిస్థితి వస్తుందేమో అనేసి అమ్మాయిలు భయపడతారు. కాబట్టి ఇటువంటి అలవాటు ఎవరికైతే ఉంటుందో వాళ్ళను కూడా అంత సులభంగా ఇష్టపడరనమాట. అంటే ఇక్కడ చెప్పేది పూర్తిగా దానం చేయకూడదు అని కాదు, దానం చేయాలి, ఫస్ట్ మనకుందా లేదా అని చూసుకునేసి తర్వాత దానం చేయాలన్నమాట. సో అటువంటి వారిని అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఎందుకంటే ఫస్ట్ మనం బాగుంటేనే కదా అవతల వ్యక్తికి మనం వాళ్ళకి ఏదైనా చేయగలుగుతాం. సో అందుకోసం అనమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఇంకో జాగ్రత్త కూడా చెప్తానండి. సో అదేంటంటే ఇప్పటి వరకు కొన్ని నేను టిప్స్ చెప్పాను కదా, ఈ లక్షణాలను మీరు మెయింటైన్ చేయండి, అమ్మాయిలు ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడతారు అని చెప్పాను కదా. సో వీటిని లైఫ్ లాంగ్ మీరు మెయింటైన్ చేయాలన్నమాట. కొంతమంది అబ్బాయిలు ఉంటారు, అమ్మాయి ఇష్టపడేంత వరకు, ఆ అమ్మాయి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకునేంత వరకు వీటిని ఇలాగే మెయింటైన్ చేస్తారు. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళ అసలు క్యారెక్టర్ని చూపిస్తారనమాట. లైక్ అమ్మాయిని అనుమానించడం, ఎప్పుడు చూసినా టార్చర్ పెట్టడం, ఇది లేదు అది లేదు అనేసి హింసించడం. అలా చేశారనుకోండి పెళ్ళి అయినా కూడా వేస్ట్ ఫ్రెండ్స్, అది ఎప్పుడోసారి విడిపోతారనమాట మీరు. అందుకే నటించకండి, ఏదైనా సరే మీరు సీరియస్గా తీసుకుని మీరు అలాగే మారిపోయేదానికి ట్రై చేయండి, మంచి లక్షణాలను మీలో ఉంచుకునేదానికి ట్రై చేయండి, ఓకేనా. ఇంకొకటి కూడా నేను చెప్పడం మర్చిపోయాను ఇంతకుముందు. సో అదేంటంటే కనుక ఆర్థిక పరంగా కూడా అమ్మాయికి భరోసా ఇచ్చే విధంగా ఉండాలన్నమాట. సో అబ్బాయిలందరూ అమ్మాయిల గురించి ఒక పాయింట్ చెప్పమంటే కనుక అందరూ కామన్గా చెప్పేది ఏంటంటే అమ్మాయి డబ్బు రెండు ఒకటే, డబ్బు ఎప్పుడు పోతుందో మనకే తెలియదు, అమ్మాయి ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. సో డబ్బు ఉన్న అమ్మాయి ఉన్న వేస్ట్, అది ఎప్పుడోసారి చెప్పకుండా వెళ్ళిపోతుంది అనేసి చెప్తారనమాట. బట్ అది తప్పండి. ఎవరు ఎందుకంటే పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్క విషయం కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయన్నమాట. సో అలాంటి డబ్బులే కనుక మన దగ్గర లేకపోతే మనం కూడా ఎవరినైనా సరే సహాయం అడగాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ వాళ్ళే కనుక మనకి ఇవ్వకపోతే మనం కానీ మన పిల్లలం కానీ చనిపోయే అవకాశం ఉంది అనేసి అమ్మాయిలు ఆలోచిస్తారు కాబట్టి, భయపడతారు కాబట్టి ఫస్ట్ ఆర్థిక పరంగా అబ్బాయి సెటిల్ అయి ఉన్నాడా లేదా, ఒకవేళ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా సరే అలా అయ్యే లక్షణాలు ఉన్నాయా లేదా అనేసి గమనిస్తారనమాట. అమ్మాయిలే కాదండి, అమ్మాయిల తల్లిదండ్రులైనా సరే అబ్బాయిల తల్లిదండ్రులైనా సరే ఇలాగే ఆలోచిస్తారనమాట. కాబట్టి ఎవరైనా సరే మీరు పెళ్లి చేసుకునే టయానికి కరెక్ట్గా ఆర్థిక పరంగా స్థిరపడిపోండి అని నేను చెప్పట్లేదు, కనీసం ప్రయత్నించండి. ఒక చోట కాకపోతే ఇంకొక చోట అయినా సరే మీకు సక్సెస్ అనేది వస్తుంది. I mean job అయినా వస్తుంది, మీరు చేసే బిజినెస్ అయినా సక్సెస్ అవుతుంది. బట్ మీరు ప్రయత్నించే అలవాటే మీకు లేకపోతే, ఎప్పుడు ఒళ్ళు బద్ధకంగా ఉంటే అది ఎలా కుదురుతుంది చెప్పండి. కాబట్టి ఒళ్ళు బద్ధకాన్ని వదిలేసి ప్రయత్నిస్తూ ఉండండి, మీకు ఎప్పుడోసారి సక్సెస్ అనేది వస్తుంది. మీ కష్టాన్ని చూసిన అమ్మాయి ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడుతుందన్నమాట, ఓకేనా. సో ఈ లక్షణాలతోటి మీకు ఇష్టమైన అమ్మాయిని, మిమ్మల్ని ఇష్టపడే అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ హ్యాపీగా కలిసిమెలిసి ఉండండి, ఓకేనా. సో ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye friends.